ఈ రోజు ఉదయం పది గంటలకు భారత కమ్యూనిస్టు పార్టీ CPI ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఇల్లు లేని నిరుపేదలు అందరితో జగనన్న పట్టాలు ఇచ్చిన పేదలందరికీ రామచంద్రపురం, ఐతేపల్లి, ఎం కొత్తపల్లి, రామాపురం, చిందేపల్లి మరియు కొన్ని చోట్ల ఇచ్చినటువంటి పట్టాదారులందరికీ స్థలం చూపించకపోవడంతో రామచంద్రపురం మండలం తూర్చంద్రపేట ఉన్నటువంటి సర్వే నంబర్ ఆరు వందల పన్నెండులో గల భూమిని పేదలందరికీ పంచివ్వాలని జిల్లా కలెక్టర్ కార్యాలయంలో మూడు వేల అర్జీలు ఇవ్వడం జరిగింది. ఇందులో పాల్గొన్న CPI నాయకులు రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రామానాయుడు గారు, జిల్లా కార్యదర్శి విశ్వనాథ్ గారు, CPI పార్టీ కార్యదర్శి మురళీ గారు, ఏఐటియుసి జిల్లా కార్యదర్శి రాధాకృష్ణ, ఆటో యూనియన్ నాయకులు పాల్గొన్నారు.
పన్నెండు సర్వే నంబర్లో పేదలందరికీ ఇళ్ల స్థలాలు. సర్వే నంబర్ ఆరు వందల పన్నెండులో పేదలందరికీ ఇళ్ల స్థలాలు. కాంగ్రెస్ మీరు అందరూ అరిస్తే కలెక్టర్ వినపడాలా, ఏ ఊరికి వినపడాలా? ఇక్కడ పేదలందరికీ ఇళ్ల స్థలాలు, పేదలందరికీ ఇళ్ల స్థలాలు, పేదలందరికీ ఇళ్ల స్థలాలు, నిరుపేదలందరికీ ఇళ్ల స్థలాలు, నిరుపేదలందరికీ ఇళ్ల స్థలాలు. జగనన్న పట్టాలు ఇచ్చి ఇల్లు చూపించిన వాళ్ళందరికీ ఇళ్ల స్థలాలు, ఇళ్ల స్థలాలు.
ఎల్లుండైనా, వారమైనా, పది రోజులైనా, సంవత్సరమైనా కూడా ఆ భూమిలో ఉంటే ఎక్కువ ఉండేటువంటి పేద ప్రజలందరూ ఉండాలి. ఆ పేద ప్రజలు కూడా ఈ రోజు కలెక్టర్ ఆఫీస్కి ఎవరైతే వచ్చినారో వాళ్ళు మాత్రం ఆ భూమిలో ఉండాలి, వేరే వాళ్ళకి ఇచ్చేదానికి లేదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజు కలెక్టర్ ఆఫీస్కి ఎవరైతే వచ్చారో వాళ్ళందరినీ ఆ భూమిలో పెట్టడానికి CPI పార్టీ పూనుకుంటాది. మరి ఇది ఈ రోజు ధర్నా కార్యక్రమం పెట్టాం. మరి రేపు కూడా కలెక్టర్ గారిని, ఆర్డీఓ గారు, ఈ రోజు కలెక్టర్ గారు మనం అందరూ వస్తామని చెప్పి తెలిసి కూడా ఇవాళ గూడూరుకి వెళ్ళడం జరిగింది.
రేపు కూడా ఆర్డీఓ గారితో కలుస్తాం. దీని సమస్య పరిష్కారం అయ్యేంత వరకు సిపిఐ ఎటువంటి పరిస్థితుల్లో వదిలేసే సమస్య లేదు. మేము ఈ రోజు ప్రభుత్వ అధికారులను అడుగుతా ఉన్నాం, పోలీసులను అడుగుతా ఉన్నాం, ఆర్డీఓ గారు ఎంఆర్ఓ గారిని అడుగుతా ఉన్నాం. తిరుపతి రూరల్ మండలంలో వేలాది ఎకరాలు ఆక్రమించి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకుంటున్నారే, మీరేం గాడిదలు కాస్తున్నారా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఏం చేస్తా ఉన్నారు? చిన్న గుడిసేసుకుంటే పేదోని తీసుకుపోయి పోలీస్ స్టేషన్ లో పెట్టే తెలుసు, కానీ అక్కడ వేలాది ఎకరాలు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకుంటే వాళ్ళు మాట్లాడేది మీకు తెలియదా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. అందుకోసమే సిపిఐ మీ అందరికి అండగా ఉంటాది. మీరు వాళ్ళు చెప్పిన మాట వీళ్ళు చెప్పిన మాట వినొద్దండి. మీకు కొన ఊపిరున్న నాళ్ళు మాకు సిపిఐ ఎర్రజెండా నాయకత్వం మీకు ఇల్లు ఇచ్చేంత వరకు పోరాటం చేస్తూనే ఉంటాం. మీ అందరికి జాగాలు వస్తూనే ఉంటాయి. మన care of address C P I office బైరాపట్లకి మీరు ఇంకా అర్జీలు లేని వాళ్ళందరూ కూడా అర్జీలు తెచ్చిచ్చి ఫోన్ నంబర్లంతా రాపించుకోండి. ఆ భూమికి సంబంధించిన వివరాలన్నీ కూడా మేము తీసుకొని మీకు ఆ భూమిని పంచుతామని చెప్పేసి అప్పటి వరకు మన పోరాటం కొనసాగించాలని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం.
ఈరోజు జగనన్న ఇల్లు ఇచ్చినటువంటి పేదలకు ఇంటి స్థలాలు ఇవ్వాలని రామచంద్రాపురం మండలం కూచంద్రపేట దగ్గర కూచంద్రపేట దగ్గర ఉన్నటువంటి ఆరు వందల పన్నెండు సర్వే నెంబర్లో దాదాపు వందల ఎకరాల భూమిని పేద ప్రజలకు జగనన్న ఇండ్లు ఇచ్చినటువంటి, అంటే ఈ పట్టాలు ఇచ్చినటువంటి వారికి ఏర్పాటు చేయాలని చెప్పేసి సిపిఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం. సిద్దేపల్లి, రామాపురం, ఐతేపల్లి దగ్గర ఇచ్చినటువంటి పట్టాలకు ఇళ్ల స్థలాలు ఇప్పటి వరకు వేయలేదు. ఆ పట్టాలతో పాటు ఇంకా కొంతమందికి ఇళ్ల స్థలాలు లేనటువంటి పేదలందరినీ కూడా సమీకరించి ఆరు వందల పన్నెండు నాడ ఇల్లు వేయాలంటే ఆరు వందల ఆరు వందల పన్నెండు సర్వే నెంబర్లో ఇంటి స్థలాలు వేయాలంటే ప్రభుత్వ అధికారులు, పోలీసులు, రెవెన్యూ అధికారులు కొన్నటువంటి పేదలందరూ కూడా అక్రమంగా అరెస్ట్ చేశారు. దానికి నిరసనగా ఈరోజు కలెక్టర్ ఆఫీస్ దగ్గర ధర్నా కార్యక్రమం నిర్వహించాం. నేను ఈవేళ పోలీసులు, రెవెన్యూ అధికారులు ఒకటే అడుగుతా ఉన్నాను. అక్కడ దాదాపు తిరుపతి రూరల్ మండలంలో ఆరు వందల పన్నెండు సర్వే నెంబర్లు కాకుండా చుట్టుపక్కలంతా కూడా దాదాపుగా వందల ఎకరాలు ఆక్రమించుకుంటే అధికారులు గాడిదలు కాస్తా ఉన్నారని అడుగుతా ఉన్నాను. అంతమంది ఆక్రమించుకొని వంద వందల ఎకరాలు ప్రైవేటు భూములంతా కూడా ప్రభుత్వ భూములు రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేస్తా ఉంటే కనీసం పేదోడు గుడి చేసుకునే దానికి మాత్రం ఆటంకాలు పెట్టి, పోలీసులను అడ్డం పెట్టి, మహిళలు సైతం కూడా చూడకుండా వాళ్ళ లాఠీ చార్జ్ చేయడం ఇది తీవ్రంగా సిపిఐగా ఖండిస్తా ఉన్నాం. ఆరు వందల పన్నెండు సర్వే నంబరు భూమిలో సిపిఐ జెండాలు పాతి పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో ఇళ్ల స్థలాలకు ఈరోజు ధర్నా చేశారో వాళ్ళకందరికీ పంచించేంత వరకు మేము ఈ భూ పోరాటం ఆపేది లేదు. అందుకోసమే ఈ ప్రజలందరూ కూడా చంద్రగిరి నియోజకవర్గం, తిరుపతి నియోజకవర్గంలో ఉండేటువంటి వాళ్ళు ఎక్కువ చంద్రగిరి నియోజకవర్గంలో ఉన్నారు కాబట్టి ఈ నెల ఇరవై మూడవ తారీఖున చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఎమ్మెల్యే గారి ఇంటి దగ్గరికి వెళ్ళి ప్రతి ఒక్కరూ అర్జీ రూపంతో ఇచ్చినటువంటి అర్జీలన్నీ కూడా ఆయనకు విషయం తెలియజేస్తాం. ఆయన దగ్గర సమాచారం తీసుకొని ఇరవై నాలుగో తారీఖున పైన భూమిలో జెండాలు నాటి పేద ప్రజలకు ఇళ్ల స్థలాలు పంచుతామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మురళీ, సిపిఐ జిల్లా కార్యదర్శి.